అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆడవాళ్లకు అష్టైశ్వర్యాలను మరియు దీర్ఘ సుమంగళి యోగాన్ని తెచ్చిపెట్టు ఏంటో తెలుసా? పొరపాటున కూడా పెళ్లైన స్త్రీలు ఇలాంటి పనులు అసలు చేయకూడదు. సాక్షాత్తు అమ్మవారే ఋషిపత్ములకు చెప్పిన విషయాలు ఇవి. అసలు ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచే పనులేమిటి, ఏం చేస్తే అమ్మవారు వాళ్లని అనుగ్రహిస్తుంది? భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా అలాగే సుమంగళిగా ఉండాలంటే ఎలాంటి పనులు చేయాలి, అసలు ఏం చేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో అన్ని విషయాలు గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టి లైక్ చేయండి. అలాగే కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్త కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యం ప్రార్థించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువితీరి ఉంటుంది. ఈ విషయం అష్టాదశ పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దేవేంద్రుని భార్య అయిన శచీదేవి, యమధర్మరాజు భార్య అయినటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయిన అరుంధతి, అగస్త్యుని భార్య అయిన లోప ముద్రాదేవి, ఇంకొంతమంది పతివ్రతలు అందరూ కూడా కైలాసానికి వెళతారు. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉంటే వాళ్లకు ప్రదక్షిణ చేసి భక్తి విశ్వాసాలతో నమస్కారం చేసి శచీదేవి, అరుంధతి దేవి వీళ్లందరూ కూడా పార్వతీ అమ్మవారిని ఈ ప్రశ్న అడుగుతారు. ఏమని అంటే, అమ్మ నీవు గౌరీదేవి, స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యము, సౌభాగ్యం ఇచ్చేటటువంటి సర్వమంగళ స్వరూపినివి. అమ్మ స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్లకు ఆయుష్షు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము అని అడిగినప్పుడు పరమేశ్వరుని భార్య అయినటువంటి ఆ జగన్మాత పార్వతీదేవి ఈ పతివ్రతలు అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పిందన్నమాట. ఏమని అంటే, ఓ పతివ్రతలారా, గృహిణీలు ఇళ్లల్లో కొన్ని పనులు చేయడం ద్వారా వాళ్లకు ఐశ్వర్యము, ఆరోగ్యము, సౌభాగ్యము కలుగుతుంది. ఏ ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేదాని గురించి అమ్మవారు అక్కడ ఉన్న పతివ్రతలకు వివరంగా చెప్పారు. మొట్టమొదటిగా స్త్రీలు ప్రతినిత్యం పాదాలకు రాసుకోవాలి ద్రవ్యము. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి మహాభాగ్యం. అలాగే శుక్రవారం, మంగళవారం అయినా తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. పసుపు మగవారు రాసుకోవడానికి కుదురుతుందా? పసుపుకి మగవారికి వైరం అన్నమాట. పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా మగవారికి పసుపు పూస్తారు, అంతేకాని ఇక ఎప్పుడూ మగవారు పోసుకొని ధరించారు. కాని స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని అమ్మవారు ఈ పతివ్రతలు అందరికీ ఇలా చెప్పింది. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలి అంటే చక్కగా కింద ఏదైనా ఒక సంచిగాని లేదా ఒక వస్త్రం కాని వేసుకుని కాళ్లు మొత్తం పూర్తిగా పసుపు రాసుకోవాలి. ఆ పాదాలకు పసుపుని అంటే పొడి పసుపు కాదు, తడి పసుపు ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో పసుపు వేసుకుని చక్కగా నీళ్లు పోసుకుని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా అంటే సందు లేకుండా ఈ పసుపు అనేది పూసుకోవాలన్నమాట. ఈ పసుపు పూసుకునేటప్పుడు అరికాళ్లకు పసుపును ఎట్టి పరిస్థితుల్లోనూ పూసుకోకూడదు.
ఎందుకంటే మనం పసుపుని రాసుకుని భూమిని తొక్కుతాం కదా, అందుకని పాదాల కింద వైపు మాత్రం పసుపుని ఆశలు పూసుకోకూడదు. ముఖ్యంగా పాదాలకు పసుపు ప్రతినిత్యం రాసుకోవాలి అని సాక్షాత్తు అమ్మవారి చెప్పి ఉన్నారు. ప్రతినిత్యం పసుపు మేము రాసుకోలేము అంటే కనీసం మంగళవారం లేదా శుక్రవారం అయినా చక్కగా పాదాలకు ఆడవాళ్లు పసుపు రాసుకోవడం చాలా చాలా శుభప్రదము. అది చాలా మంచిది కూడా. పూర్వకాలంలో ఒళ్లంతా కూడా పసుపు రాసుకుని స్నానం చేసేవారు, ముఖానికి కూడా పూసుకునేవాళ్లు. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్. ఎవరి ముఖానికైతే ఎప్పుడు పసుపు రాసుకుంటూ ఉంటారు వాళ్ల ముఖమీద మోటిమల అనేవి రావు. ఒకవేళ ఉన్న ఆ సమస్య కూడా తగ్గుతుంది. అదేవిధంగా మంగు అంటే నల్ల మచ్చలు కూడా రావు. ఆ ముఖం చాలా కాంతివంతంగా ఉంటుంది. మడతలు కూడా ఉండవు. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడు కూడా ముఖానికి పసుపు రాసుకునేవారు. అందుకే వాళ్లకు చర్మవ్యాధులు అనేవి రాలేదు. ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్లో పసుపు అనేది ఎవరు కూడా రాసుకోవడం లేదు. ఏదో పండగలప్పుడు లేదా పూజలప్పుడు మాత్రమే రాసుకుంటున్నారు. అది కూడా పెళ్లి అయిన స్త్రీలు మాత్రమే. పూర్వం గడపలకు కూడా పసుపు రాసేవాళ్లు. ఎందుకంటే వైరస్ ఇంటిలోపలికి రాకుండా ఉండాలంటే చిత్రాన్నంలో లేదా పులిహారలో కూడా పసుపు వేస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి ఏమైనా క్రిమికీటకాలు ఉంటే అవి అన్ని కూడా చనిపోవాలని కాబట్టి మహాశక్తివంతమైనది కాబట్టి ఆడవాళ్లు తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇక రెండవది చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ఇది మన ఇల్లు దగ్గర ఉంటుంది గోరింటాకు చెట్టు, లేదా ఎక్కడైనా దగ్గర్లో ఉంటే ఆ గోరింటాకులన్నీ కూడా కోసుకుని వచ్చి చక్కగా వాటిని నూరి చేతులకు ఆ గోరింటాకు అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకు అంటే చాలా ప్రీతికరం. లలిత పరమేశ్వరి ఎప్పుడు కూడా పాదాలకు గోరింటాకు ధరించినట్టు ఉంటుంది కాబట్టి గోరింటాకును పెట్టుకోవడం కూడా చాలా శుభప్రదము. పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. ఇక మూడవది కాటుక. కాటుకంటే కూడా గౌరీదేవికి చాలా ప్రీతికరు. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా కళ్లకు కాటుక ధరించడం చాలా శుభప్రదము. కాటుక ధరించి పూజ చేసినట్లయితే పూజ ఫలితం రెట్టింపు కలుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారి చెప్పి ఉన్నారు. ఎవరైతే స్త్రీలు కాటుకద నుంచి ఉంటారో అటువంటి స్త్రీలకు నరసృష్టిని నరఘోష పొరపాటున కూడా తగలదు, భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలకు చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీను కళ్లకు తప్పకుండా కాటుక పెట్టుకోవాలి. ఇక నాలుగోది కుంకుమ. పెళ్లైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యం పాకెట్లో గంగా సింధూరం ధరించాలి లేదా కుంకుమైనా సరే చక్కగా పెట్టుకోవాలి. పాపిట్లో స్త్రీలు ప్రతినిత్యం కూడా కుంకుమ ధరించాలి. పూజ చేసేటప్పుడు కుంకుమ ధరించి పూజ చేయాలి. ఇక నుదుటిలో పెట్టుకునేటప్పుడు కుంకుమ అది పుట్టింటివారి ఇచ్చినటువంటి కుంకుమ అయి ఉండాలి. పాకెట్లో పెట్టుకునేటువంటి కుంకుమ అది భర్త పెట్టినటువంటి కుంకుమ. పెళ్లి కాని స్త్రీలు పాకెట్లో కుంకుమ అసలు ధరించకూడదు, మంచిది కాదు, శాస్త్రానికి విరుద్ధం కూడా. పెళ్లైన స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమ ధరించినట్లయితే వాళ్లు పవిత్రులు అని చెప్పారు మన పెద్దలు. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తల స్నానం చేయరు కదా, వారంలో ఒక్కసారి చేస్తారు లేదా రెండుసార్లు మాత్రమే స్త్రీలు చేస్తారు.
వాళ్లు పాకెట్లో కుంకుమ పెట్టుకుంటే ప్రతినిత్యం తలస్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని సాక్షాత్తు అమ్మవారి ఈ పతివ్రతలకు చెప్పి ఉన్నారు. ఇక ఐదవది గాజులు. ఆడవాళ్లు తప్పకుండా చేతులకు ధరించాలి. కనీసం నాలుగు నాలుగు గాజులైన ఉండాలి, లేదా రెండు రెండు గాజులైన ఉండాలి. చాలామంది ఒక్కొక్క గాజు వేసుకుంటూ ఉంటారు. పొరపాటున కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడు కూడా సరి సంఖ్యలో గాజులు వేసుకోవాలి. పెళ్లైన స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్షు పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారి పతివ్రతలు చెప్పి ఉన్నారు. కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ బంగారు గాజులు వేసుకున్న సరే వాటి మధ్యలో తప్పకుండా రెంటైన మట్టి గాజులు తోడుకోవాలి. అప్పుడే గాజులు వేసుకున్న ఫలితం దక్కుతుంది. కొంతమంది వెండి గాజులు వేసుకుంటారు. భర్త ఉన్నటువంటి స్త్రీలు పొరపాటున కూడా వెండిగాజులు వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు అంటే ముత్తైదువులు వెండిగాజులు ధరించడం అంత మంచిది కాదు. వితంతువు స్త్రీలు మాత్రమే వెండిగాజులు ధరించాలి. మనకు పెద్దలు ప్రాచీన గ్రంథాలు ఎన్నడో చెప్పి ఉన్నారు. భర్త ఉన్నవాళ్లు వెండిగాజులు వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మట్టిగాజులు లేదా శక్తి ఉన్నవాళ్లు బంగారు గాజులు తొడుక్కోవడం చాలా శుభప్రదం. ఇక ఆరోది నల్లపూసలు. మాంగళ్యాన్ని నల్లపూసలతో వేసుకున్న పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్లో వేసుకున్న కూడా నల్లపూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలకు ఎవరైనా వాయనంలో పసుపు కుంకుమలిస్తే తప్పకుండా వాళ్లు మొదట మాంగళ్యానికి పెట్టి పసుపు కుంకుమ కళ్లకు అద్దుకుని లోపల వేసుకుని తర్వాత వాళ్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వమంగళ దేవి ఉంటుంది. ఎప్పుడు కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. దీర్ఘసం మంగలిగా ఉండాలి, దీవిస్తుంది. అయితే కొంతమంది ఆడవాళ్లు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీసేయడం, అదేవిధంగా వాకింగ్ వెళ్లేటప్పుడు తీసేయడం చేస్తారు. పొరపాటున కూడా అలా అసలు చేయకూడదు. ఇక ఏడవది కాలిమెట్టలు. కాలిమెట్టలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా ఈ కాలిమెట్టలు అనేవి ధరించి తీరాలి, గుర్తుపెట్టుకోండి. పసుపు కుంకుమ మాంగళ్యము, చేతికి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టలు, ఈ ఐదు వస్తువులు ఉన్న ఆడవాళ్లు ముత్తైదు అని పిలుస్తారు. అలాగే కాళ్లకు పసుపు, చేతులు గోరింటాకు, కళ్లకు కాటుక ఇవన్నీ కూడా పెట్టుకుని ఉన్న స్త్రీలు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి స్వరూపం. అటువంటి స్త్రీలు ఎక్కడైతే కనిపిస్తారో పాదాలకు నమస్కారం చేయాలని మన ప్రాచీన గ్రంథాలలో అలాగే పురాణాలు చెప్పి ఉన్నారు. పాదాలకు నమస్కారం చేయలేకపోయినా దూరం నుండి అయిన వాళ్లకు నమస్కారం చేయాలి. వాళ్లు సాక్షాత్తు లలిత పరమేశ్వరి అవతారం. అటువంటి స్త్రీలు ఎప్పుడు కూడా అమ్మవారు కొలువై ఉంటారు మన శాస్త్రాల్లో చెప్పబడింది. కొంతమంది వీటి గురించి ఎగతాళిగా మాట్లాడుతుంటారు. ఈ కాలంలో కూడా పసుపు కుంకుమ గోరింటాకు, ఈ కాటుక గాజులు, మెట్టెలు, నల్లపూసలు ఇవన్నీ పెట్టుకోవాలని ఎగతాళిగా మాట్లాడుతారు. అది చాలా తప్పు. ఎందుకంటే పెళ్లి అయినా ప్రతి స్త్రీ ఇవి ధరించాలి. ఇప్పుడంతా కూడా ఫ్యాషన్ ఫ్రెండ్ కదా, జీన్స్ ప్యాంట్లు వేసుకుని జుట్టు విరబోసుకుని అలా బైక్లో వెళ్లడం ఫ్యాషన్ కదా అంటే అటువంటి వాళ్లు మీరు అలాగే ఉండండి. ఎవరికోసం అలవాట్లను మార్చుకోవద్దు. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో అలాగే మాకు లక్ష్మీ అనుగ్రహం కావాలి కోరుకుంటూ ఉంటారో అమ్మవారు ఎప్పుడు కూడా మాకు కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుకుంటారు.
వాళ్లు మాత్రమే ఈ విధివిధానాలను తప్పకుండా పాటించండి. అలాగే సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకుని పొద్దున్నే చెత్త ఉడ్చుకుని ఇంటి ముందు నీళ్లు చల్లి ఆ తర్వాత ముగ్గు పెట్టాలి. ముగ్గు లేనటువంటి ఇల్లు అది శ్మశానంతో సమానమని జ్యోతిష్య నిపుణులు చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఇంట్లో మంగళ గౌరీదేవి పూజ చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి విగ్రహమున్న పర్వాలేదు, అమ్మవారి విగ్రహమున్న పర్వాలేదు. ఇలా చేస్తే మీ భర్తకు ఎటువంటి మృత్యుదోషాలు ఉండవు. ఒకవేళ మృత్యుదోషాలు ఉన్న అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షించి దీర్ఘ సుమంగళిగా దీవిస్తుంది. అలాగే సాయంకాలం వేళలో వచ్చి పిచ్చి పిచ్చి సీజన్ చూడకుండా భక్తి టీవీ లేదా యూట్యూబ్ గాని పెడితే చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం అంటే పెట్టుకోండి. అప్పుడు ఇల్లంతా కూడా ఒక దేవాలయం లాంటి అనుభూతి కలుగుతుంది. చక్కగా సంధ్యాకాల్లో ఇంట్లో ధూపం వేయడం, సామ్రాన్ వేయడం, అదేవిధంగా గృహంలో మంచి మాటలు మాట్లాడటం, భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉండడం, స్త్రీలు ముత్తైదువులు ఉండడం, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు. ఇలా చేస్తే తప్పకుండా మన ఇంట్లో అమ్మవారు కొలువుతీరి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయడం ద్వారా స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, లక్ష్మీ అనుగ్రహంతో పాటు గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మన పురాణాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి మేము మీకు చెప్పేది ఏంటంటే ఇటువంటి నియమాలు స్త్రీలు పాటించడం ద్వారా మన కుటుంబం అనేది ఆ అమ్మవారి ఆశీస్సులతో చక్కగా పది కాలాలపాటు చల్లగా ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా దీర్ఘ సుమంగళి ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.